హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi's cooking. ఈరోజు నేను పీతలతో ఒక మంచి కర్రీని చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ పీతల కూర తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే తయారు చేసుకొని తింటారు. అసలు పీతలు తినని వారికి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు. మరి ఈ పీతల కూరని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను పీతల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. ఇలా గోర్లు అలాగే అన్నిటినీ కూడా బాగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పీతలు పాడవకుండా ఉంటాయండి. మనం కర్రీ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మ్యారినేట్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మసాలాని ప్రిపేర్ చేద్దాం. ఒక 4 ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక 20 వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 5-6 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్కని కూడా వేసుకొని 2 యాలకులు, ఇవన్నీ కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే 3 పచ్చిమిర్చిని వేసుకొని ఒక్క 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల వాసన అనేది చాలా బాగుంటుందండి. కరివేపాకు వాసన బాగా పడుతుంది. ఇలా వేగాక ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలాని కూడా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగి మంచి గోల్డ్ కలర్లోకి వచ్చాక ఇందులోకి ఒక 2 టొమాటోల్ని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న ఈ పీతల్ని కూడా ఇందులోకి వేసేసుకొని మసాలాలో కలిసే విధంగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందామండి. ఇక్కడ నేను పీతల్ని ఎందులో అయితే మ్యారినేట్ చేశానో అదే బౌల్లోకి ఒక గ్లాస్ అంత వాటర్ని వేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. అప్పుడే ఆ పీతల రుచి అనేది బాగా తెలుస్తుంది. చూడండి, 20 నిమిషాల తర్వాత మనకి ఇలా ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది మసాలాల నుంచి. అంటే మనకి పీతల కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసేసుకుంటే చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్టీ టేస్టీగా తయారైపోయిందండి.
పీతల ఇగురు
రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది.
పీతలంటే ఇష్టం లేని వారికి ఒకసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ తింటారు, అంత రుచిగా ఉంటుందండి. బయట నుంచి చూసి ఆ పీతల్ని ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉన్నారండి, కానీ ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ తింటారు. మరి మీరు కూడా ఈ వీకెండ్కి స్పెషల్గా ఇలా పీతల గ్రేవీని ప్లాన్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.